Sobhita తో Naga Chaitanya వివాహం వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత ఈ కొత్త జంట ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు వెల్లడించారు. మొదటిసారి 2018లో నాగార్జున ఇంటికి వెళ్ళినట్లు Sobhita తెలిపారు. 2022 ఏప్రిల్ తర్వాత చైతుతో తన స్నేహం మొదలైనట్లుగా వెల్లడించారు. 2022 ఏప్రిల్ నుంచి Naga Chaitanya ను ఇన్స్టాలో ఫాలో అవుతున్నట్లు Sobhita తెలిపారు. తనకు ఫుడ్ అంటే చాలా ఇష్టమని, తాను చైతన్య ఎప్పుడు కలిసినా ఫుడ్ గురించి అభిప్రాయాలు పంచుకునే వాళ్ళమని చెప్పారు. తెలుగులో మాట్లాడమని Naga Chaitanya తనను తరచూ అడిగేవారని, అలా మాట్లాడడం వల్ల తమ బంధం మరింత బలపడిందని తెలిపారు Sobhita. మొదటిసారి ముంబైలోని ఓ కెఫేలో చైతన్యను కలిసినట్లు Sobhita చెప్పారు. అప్పుడు చైతన్య హైదరాబాద్, తను ముంబైలో ఉండేవాళ్ళమని, తన కోసం చైతన్య హైదరాబాద్ నుంచి ముంబై వచ్చేవారని Sobhita తెలిపింది. మొదటిసారి మేము బయటికి వెళ్ళినప్పుడు నేను రెడ్ డ్రెస్, చైతన్య బ్లూ సూట్లో ఉన్నాడని తెలిపింది. ఆ తర్వాత కర్ణాటకలోని ఓ పార్క్కు వెళ్ళాం. అక్కడ కొంత సమయం గడిపాం. ఒకరికొకరం గోరింటాకు పెట్టుకున్నాం. ఆ తర్వాత అమెజాన్ ప్రైమ్ ఈవెంట్కు వెళ్ళాం. అప్పటి నుంచి జరిగిందంతా అందరికీ తెలిసిన విషయమే అని Sobhita గుర్తు చేసుకున్నారు. Naga Chaitanya కుటుంబం నూతన సంవత్సర వేడుకలకు తనను ఆహ్వానించినట్టు Sobhita తెలిపారు. ఆ మరుసటి సంవత్సరం తన కుటుంబాన్ని చైతన్య కలిసినట్లు చెప్పారు. ఒకరినొకరు అర్థం చేసుకున్నాం. తర్వాత ఈ ఏడాది గోవాలో పెళ్లి ప్రపోజల్ తీసుకొచ్చినట్లు తెలిపారు. Sobhita ను తెలుగులో మాట్లాడమని తాను ఎప్పుడూ అడిగేవాణ్ణని Naga Chaitanya అన్నారు. సినీ ఇండస్ట్రీలో వివిధ భాషలకు చెందిన వ్యక్తులను కలుసుకుంటాం. వారిలో తెలుగులో మాట్లాడే వారిని చూస్తే నాకు ముచ్చటేస్తుంది. వాళ్ళతో త్వరగా కనెక్ట్ అవుతాను. Sobhita పరిచయం అయ్యాక నాతో తెలుగులోనే మాట్లాడాలని తరచూ అడిగేవాణ్ణని చెప్పారు.